అందరికీ హాయ్. ఈరోజు మన వీడియో ఏంటంటే మిమ్మల్ని ఒక అద్భుతమైన ప్లేస్ చూపించడానికి తీసుకెళ్తాను, నాతో పాటు రండి. ఇది సంధ్యా సమయం చూడండి. కొబ్బరి చెట్లు, సూర్యకిరణాలు, కిందని మొక్కజొన్న తోట, పొలాలు, పక్కనే చెరువు, చల్లని గాలులు, వర్ణించడానికి మాటలే రావట్లేదు. ఎంత బాగుందో అనుభూతి. ఇంకా అలా మొక్కజొన్న తోటలో తిరుగుతూ ఉంటే ఎంత హాయిగా ఆ చల్ల గాలులకి ప్రాణం లేసొచ్చినట్టు అనిపించింది. ఎంత బాగుందో, మిమ్మల్ని ఊరిస్తున్నాను అనుకోవడం కాదు కానీ చాలా బాగుంది అనుభూతి. ఇంట్లో నుంచి ఎప్పుడు నాలుగు గోడల మధ్యనే ఇన్ని సంవత్సరాల నుంచి గడిపిన మేము, ఇంట్లోంచి బయటికి రాని మేము ఇలా తోటలు చూపించడానికి మా రాజుగారు స్వయంగా దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తున్నారు అంటే అది మహాభాగ్యంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇలా లైవ్లో చూస్తే చాలా బాగుంటాయి కదా చేలు, పంట చేలు చూడడం నాకు చాలా ఇష్టం. కానీ ఎప్పుడూ ఇలా బయటకైతే రాలేదు ఈ పొలాల్లోకి. పొలాలంటే ఎక్కడో అనుకుంటారేమో, ఇంటి పక్కనే ఇది. కానీ అయినా సరే ఎప్పుడు ప్రహరీ గోడ దాటి బయటికి వచ్చిందే లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత <laughs> మాకు పంజరం నుంచి విడుదల వచ్చినట్టు అనిపించింది. స్వయంగా దగ్గరుండి ఇలా చూపించారు. చాలా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇదైతే సపోటా చెట్టు. ఈ పై గట్టు మీద నుంచి ఆ కింద మడిలో ఉంది అది. ఆ చెట్టు కొమ్మ అలా అందుతూ ఉంటే ఆ పక్కని సీనరీ చూడండి, సూర్యకిరణాలు, ఈ చెట్లు ఎంత బాగుందో. ఆ సీనరీస్ చూసే నేను ఓ మురిసిపోయాను అనమాట. ఆ చెట్టు కింద అలా చాలాసేపు నించున్నాను, పళ్ళు అయితే రాలుతున్నాయి. ఇంక ఈ మొక్కజొన్న పొత్తులు చూసి తినేయాలనిపించింది, అంత బాగున్నాయి. ఎందుకంటే కెమికల్స్ ఏమి ఉండవు కదా, మనం స్వయంగా పండించుకుని మన పొలంలో పండించుకుని ఎంత బాగుంటాయో. అందులోని చాలా అంటే చాలా బాగా వచ్చింది మొక్కజొన్న తోట. ఏంటో కానీ మా రాజుగారి చేతితో ఏం వేసినా కూడా అలాగే పెరుగుతాయి. ఇక్కడ చూడండి, నేను మొత్తం కవర్ చేయలేను, కాళ్ళు పీకుతుందన్నమాట. ఇంక ఇక్కడ ఖాళీ ఉంది, ఎటు నుంచి ఎటు వెళ్ళాలో తోవలు తెలియట్లేదు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది, ఓకే ఇలా వెళ్దాం అని చెప్పి అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు పేరు బాదరగండి అన్నమాట. ఆ పళ్ళు నాకు ఇష్టం. అది నీకు ఇష్టమైన చెట్టు ఇక్కడ ఉంది చూడ్డానికి రా అని చెప్పి తీసుకెళ్ళారు. నష్ట కష్టాలు కూడా అక్కడ అంటే అక్కడ నడలేకపోతున్నాను అనమాట. నేను వెళ్ళాను, కానీ ఆ ఆనందం మధ్యలో అంత ఆనందంలో నడక తెలియలేదులేండి. వెళ్ళిపోయాను మొక్కజొన్న తోట చూసుకుంటూ అలాగా చెట్టు దగ్గరికి. ఎంత బాగున్నాయో మామిడికాయలు కూడా. షార్ట్ వీడియో తీశాను, నా ఫోన్లో సెల్ఫీ వీడియో తీసుకోమని చెప్తున్నారు అందరూ, మీరు దూరంగా కనిపిస్తున్నారు, సెల్ఫీ వీడియో తీసుకోండి బాగా వస్తుంది కనిపిస్తారని. తీసుకుంటే ఏంటో బుర్ర కిందకి కాళ్ళ మీదకి పడినట్టు తిరగేసి పడుతోంది నా ఫోన్, ఎందుకో ఆప్షన్ మార్చుకోవడం రాలేదు. తీసాను కానీ తీరా ఇంటికి వచ్చి చూస్తే బాగాలేదు, డిలీట్ చేస్తాను అనమాట. ఇంకా మీ అందరికీ ఏమనిపిస్తుంది ఈ మొక్కజొన్న తోట చూస్తూ ఉంటే? వచ్చి మొక్కజొన్న పత్తులు కోసుకుని తినాలి అని అనిపిస్తుంది కదా, నాకు కూడా అలాగా అనిపించింది.
రాజుగారు చూడకంట రెండు కోసేద్దాం అనుకున్నా. చూడండి ఇక్కడ భూతులసి అంటారు కదా, అది పుట్టింది. అలా దాని మీద నుంచి నడుస్తూ ఉంటే మంచి సువాసన ఎంత బాగుందో. ఇది ఆయుర్వేద మెడిసిన్లో వాడతారట ఇట్ల వేర్లు. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి సువాసన వస్తుంది. ఇలా అటు ఇటు తిరిగి మా రాజుగారు ఏమో ఇంకా ముదరలేదు, కొయ్యొద్దు ఈరోజు, ఇంకో రోజు వచ్చి కోసుకుందాం అన్నారన్నమాట. నాకు ఆరాటం కోసేయాలని అటు ఇటు చూసి కోసేద్దాం అని చెప్పి ఒకదానికి హోల్ పెట్టి చూశాను, కానీ <laughs> అది లేతగా ఉంది మాట. అలా చుట్టూ తిరిగి మొత్తం ఆ చివరి నుంచి చివరి దాకా అలా పెత్తనాలు చేసుకుంటూ వచ్చాను, ఎక్కడైనా ముదరది కనిపిస్తుందేమోనని. కానీ నాకు ఇంకా ఇప్పుడు గింజ కట్టే స్టేజ్లో ఉన్నాయన్నమాట. చూడటానికైతే చాలా లావుగా ఉన్నాయి, కానీ చిన్న చిన్న గింజలు కట్టే స్టేజ్లో ఉన్నాయి. కానీ సరదా కొద్దీ కోసేయాలనిపించింది అన్నమాట. ఇంకా అలా పెత్తనాలు చేసుకుంటూ వచ్చాను. వచ్చేసరికి ఒక చోట అయితే ఒక చెట్టు పాపం బరువుకి పడిపోయిందన్నమాట. ఎందుకంటే ఆ చెట్టుకి మూడో నాలుగో కంకులు ఉన్నాయి. మరి ఆ బరువుకో లేకపోతే కింద సపోర్ట్, నేను ఆ దగ్గరికి వెళ్ళి చూడలేదు ఏమైందో. మొదలకి ఇవి వేర్లు పై పైనే ఉంటాయి, బ్యాలెన్స్ తప్పితే పడిపోతుంది. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది, చిన్న కొత్తగా వేసిన మామిడి చెట్టు మాట. కాయ ఉంది, కాయ వచ్చిందని చెప్తున్నాను మా రాజుగారికి. ఇలా పెత్తనాలు చేసుకుంటూ వెళ్ళాను. అక్కడ పడిపోయిన చెట్టు అయ్యో పడిపోయింది పడిపోయింది అంటే ఓకే నువ్వు అడిగావు కదా కోసుకో అన్నారు. చిన్న చిన్న కంకులు మూడు వచ్చాయన్నమాట. మొత్తం అంతా ఈ మొక్కజొన్న తోట సృష్టికర్త మా రాజుగారు చూడండి ఎలా చూస్తున్నారో, అన్నీ అబ్జర్వ్ చేస్తారు. ఏ చెట్టు ఎలా ఉంది, ఏ చెట్టుకి ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, ఏదైనా లోపం ఉందా అని అనిపిస్తే మన్నాడే తెచ్చి గెత్తం తెచ్చి వేసేసి ఫుల్ వాటర్ పెట్టేస్తుంటారు అన్నమాట. అట్లా ఊపిరి తీసుకొని మామిడి ఏదైనా పళ్ళ చెట్లైనా పూల చెట్లైనా కాయగూరలైనా మొత్తం సత్తు చేసి ఫుల్గా కాయించేస్తూ ఉంటారు. ఇంకా బొబ్బాస్ పళ్ళు అలాగే కాయించారు. కాయగూరలు మీకు చూపించాను కదా ఎన్ని పండించారో. ఇంక ఇప్పుడు మొక్కజొన్నలోకి వచ్చారు, తర్వాత ఇంకా మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. నాకు నవ్వు వచ్చేస్తుంది, అంత అలా చేస్తారు. ఇంకా అన్నీ తిరిగి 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 వచ్చి కాళ్ళు పీకేయి ఇంక ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఎలా అయితే ఎట్టకేలకు ఒక 3 మొక్కజొన్న పొత్తులు అయితే తెచ్చుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.